శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భక్ష్యాభక్ష్య పదార్థాల వివరణ. పరమేశ్వరుడు ఇట్లు చెప్పగా నారదుడు ఇట్లు పలికెను. ఓ ప్రభు, బ్రాహ్మణులు, గృహస్థులు, సన్యాసులు, వైష్ణవులు, విధవలు, బ్రహ్మచారులు తినదగిన వస్తువులు, తినదగనివి ఏవి? అట్లే ఏది చేయతగింది, ఏది చేయతగనిది, ఏది అనుభవించతగినది, ఏది అనుభవించతగనిది, సర్వేశ్వరుడు ఎవరు, సర్వకారణమేది, వీటినన్నింటినీ విస్తరంగా నాకు తెలుపవలసింది. నారదుని పలుకులు విని మహేశ్వరుడు ఇట్లు పలికెను. ఓ నారద, ఒక బ్రాహ్మణుడు నిరాహారుడై తపస్వి కావచ్చు. అట్లే మరి ఒక ముని గాలిని మాత్రమే ఆహారంగా స్వీకరించవచ్చు. ఇంకొకడు ఫలములను మాత్రమే ఆహారంగా తీసుకొనవచ్చు. ఒక గృహస్థుడైన బ్రాహ్మణుడు భార్యతో కలిసి కాలనియమాలతో అన్నం తినవచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరి అభిరుచి ఒక్కొక్క విధంగా ఉండవచ్చు. గృహస్థులైన బ్రాహ్మణులకు హోమానికి సంబంధించిన అన్నం మిక్కిలి ప్రశస్తమైనది. నారాయణునికి నైవేద్యంగా పెట్టిన అన్నం కూడా శ్రేష్టం. కానీ నైవేద్యం పెట్టని అన్నం మాత్రం తినదగింది కాదు. విష్ణుమూర్తికి నైవేద్యం ఎడక తిన్న అన్నం, పానీయం మలమూత్రాల వంటివి. అట్లే హరివాసరమైన ఏకాదశి నాడు తిన్న అన్నం, తాగిన పానీయం కూడా మలమూత్రాల వంటివి. ఏకాదశి నాడు భోజనం చేసిన వాడు ముల్లోకములందున్న పాపాలన్నింటినీ అనుభవించును. ఏకాదశి నాడు గృహస్థాశ్రమాన ఉన్న బ్రాహ్మణులు ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నం భుజించరాదు. జ్ఞానం లేని బ్రాహ్మణ గృహస్థు శైవుడైనను శాక్తేయుడైనను ఏకాదశి నాడు అన్నం తింటే నరకానికి పోవును. అక్కడ 14 ఇంద్రుల కాలం వరకే క్రిమికీటకాలచే బాధించబడును, మలమూత్రాల భక్షణం అనుభవించును. అట్లే శ్రీకృష్ణాష్టమి దినాన, శ్రీరామనవమి, శివరాత్రి దినాలలో అన్నమును భుజించిన వాడు ఏకాదశి నాడు భుజించిన వానికన్నా 2 రెట్లు అధిక పాపం పొందును. పై దినాల్లో ఉపవాసం సంపూర్ణంగా చేయలేనివాడు పండ్లను, దుంపలను, జలములను తాగవచ్చు. ఉపవాసం చేయి సామర్థ్యం లేనివాడు బలవంతంగా ఉపవాసం చేసి చనిపోయినచో ఆత్మహత్య చేసుకున్నవాడగును. విష్ణు నివేదితాన్నం కానీ హవిష్యాన్నం కానీ ఒకసారి మాత్రం తింటే అతనికి పాపం అంటదు. పైగా అతడు ఉపవాసం చేసిన ఫలమును పొందును. ఏకాదశి దినమున ఆహారం తీసుకున్న గృహస్థుడు బ్రహ్మదేవుడు బతికి ఉన్నంత వరకు వైకుంఠమున శ్రీహరి సన్నిధిలో నివసించగలడు. ఇది శైవులు, శాక్తేయులు, వైష్ణవులు, యతులు, బ్రహ్మచారులు అనుసరించవలసిన పద్ధతి. ప్రతిదినం శ్రీహరికి నివేదితమైన అన్నం తిన్న వైష్ణవుడు శ్రీ విష్ణువే అగుతున్నాడు. అతడు 100 ఉపవాసాలు చేసిన వారితో సమానమైన ఫలాన్ని, జీవన్ముక్తుని ఫలమును పొందును. అట్టి పుణ్యవంతుని స్పర్శను పొందవలెనని సమస్త పుణ్యతీర్థాలు, సమస్త దేవతలు కోరుకొందురు. అతన్ని చూసిన, అతనితో మాట్లాడిన సమస్త పాపాలు తొలగిపోవును. 2 మార్లు ఉడికించిన అన్నం, అటుకులు కొన్ని ప్రాంతాలలో పరిశుద్ధమే అయిన బ్రాహ్మణులు తినుటకు కానీ భగవంతునికి నైవేద్యం పెట్టుటకు కానీ పనికిరావు. అట్లే బ్రహ్మచారులకు, యతులకు, విధవలకు పై వస్తువులు పనికిరావు. బ్రహ్మచారులు మొదలైన వారు తాంబూలం తింటే అది గోమాంస భక్షణంతో సమానమైనది. అందువల్ల బ్రహ్మచారులు, సన్యాసులు, విధవలు తాంబూలం తీసుకొనకూడదు. ఓ నారద, సామవేదాన ఆహ్నిక విషయాన శ్రీహరి చెప్పిన బ్రాహ్మణులు తినకూడని వస్తువులు తెలుసుకొనము. రాగి పాత్రలో పోసిన పాలు తాగుతే తిని వదిలేసిన అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నదానితో సమానం. అట్లే పాలలో ఉప్పు వేసుకుని తాగితే అది గోమాంసం తిన్నదానితో సమానం. కంచు పాత్రలో, రాగి పాత్రలో ఉన్న కొబ్బరి నీరు, రాగి పాత్రలో పోసిన చెరుకు రసం కళ్ళుతో సమానం. ఎడమ చేతితో నీళ్లు తాగు బ్రాహ్మణుడు కళ్ళు తాగిన వానితో సమానుడు. శ్రీహరికి నివేదితం కాని అన్నం తినగా మిగిలిన అన్నం, తాగగా చెంబులోనో ఇతర పాత్రలోనో మిగిలిన నీరు ఆవు మాంసంతో సమానం. కార్తీక మాసంలో వానింగన ఫలం, మాఘమాసంలో గడ్డకూరలు, ఆషాఢ మాసంలో బచ్చలి కూర తినకూడదు. అదేవిధంగా తాటిపండ్లు, చిరుశనగలు, చేపలు అన్ని కాలములందును అన్ని ప్రదేశాలలోనూ తినకూడదు. చేపలను తిన్న బ్రాహ్మణుడు 3 దినాలు ఉపవాసం ఉండి ప్రాయశ్చిత్తం చేసుకున్న కాని పరిశుద్ధుడు కాలేడు. ప్రతిపద తిథి నాడు గుమ్మడికాయ, విదయనాడు బృహతీ పత్రములలో భోజనం, పొట్లకాయ తృతీయ నాడు, చవితి నాడు గడ్డకూరలు, పంచమి నాడు మారేడు, షష్ఠి నాడు వేప పువ్వు తినుట, సప్తమి నాడు తాటిపండ్లు తినుట, అష్టమి నాడు కొబ్బరికాయ తినుట, నవమి నాడు సొరకాయ, దశమి నాడు తీగబచ్చలి, ఏకాదశి నాడు పెసర్లు, మినుముల వంటి ధాన్యాలు, ద్వాదశి నాడు పూతిక, త్రయోదశి నాడు వంకాయ, చతుర్దశి నాడు మినుములతో చేసిన వస్తువులు, అమావాస్య పౌర్ణమిల్లో మాంసము ఇవి తినకూడని వస్తువులు. గృహస్థులు పైన తెలిపిన దినములు కాక మిగిలిన దినాల్లో మాంసం తినవచ్చు. ఉదయం స్నానం చేయగానే పార్వణ శ్రాద్ధాన వ్రతముల నాడు ఆవ నూనె లేదా పక్వం చేసి తీసిన నూనె ప్రశస్తమైనవి. అమావాస్య, పౌర్ణమి, సంక్రాంతి దినాలు, అష్టమి, చతుర్దశి తిథులు, ఆదివారం నాడు శ్రాద్ధ దినం, వ్రత దినాలలో స్త్రీ సహవాసం, నువ్వుల నూనె పనికిరానివి. మాంసం, ఎర్రని కూరగాయలు, కంచుపాత్రలో భోజనం, ఇతర స్త్రీల పొందు, తాబేటి మాంసం నిషిద్ధాలు. అట్లే అన్ని కులాల వారు పగటిపూట తన భార్యతో అయినా సంగమం చేయరాదు. అదేవిధంగా రాత్రిపూట పెరుగు వేసుకొని తినుట, పగటిపూట ప్రాతః సాయంకాల సంధ్యల్లో నిద్రపోవుట కూడనివి. ముట్లైన స్త్రీ సంగమం పూర్తిగా వదిలిపెట్టవలెను. అది నరకానికి కారణమగుచున్నది. రజస్వలైన స్త్రీ యొక్క అన్నం, జార స్త్రీ పెట్టిన అన్నం, యాచకాన్నం, శూద్రాన్నం, శూద్ర స్త్రీని ఉంచుకున్న బ్రాహ్మణుని అన్నం, ధనం అప్పుగా ఇచ్చి దాని వడ్డీలను వలన బతుకువాని అన్నం, కరణం యొక్క అన్నం తినరానివి. అట్లే అగ్రదాని లేక అత్యాశకు పోయి తొలుతనే దానం తీసుకుని బ్రాహ్మణుని అన్నం, వైద్యుని అన్నం కూడా భుజించకూడదు. మూలా నక్షత్రాన, మృగశిరా నక్షత్రాన భాద్రపద మాసమందు మాంసం భుజించరాదు. అది ఆ దినాలలో గోమాంస సమమై ఉండును. అమావాస్య నాడు, కృత్తికా నక్షత్రముల నాడు ద్విజులు క్షౌరం చేసుకొనకూడదు. క్షౌరం చేసుకున్న తర్వాత స్త్రీ సంగమం తర్వాత దేవతార్చన, పితృతర్పణం చేయకూడదు. నారద, గృహస్థులు చేయతగిన పనులు, తినతగినవి, తినతగనివి అన్నింటినీ నీకు చెప్పితిని. ఇంకను వినవలసినవేమైనా ఉన్నచో అడుగుము. ఓం శాంతి శాంతి శాంతి.